జనమగునన్నాడు. మరి ఎంతగా విస్తరించాడు ప్రభు? అనేక దేశాలకి ఆశీర్వాదకరంగా సహవాసాన్ని మార్చాడు. కాబట్టి మనం నిజంగా మొరపెట్టాలి. రేయి మొదటి జామున, రేయి మొదటి జామున క్రిస్మస్ దినాలు వస్తున్నాయి. మరి దినాల్లో అనేకమైనటువంటి అందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఎలాంటి కీడు వార్త, మరణ వార్త లేకుండా సంఘాల్లో అందరూ సంతోషంగా ప్రభు జన్మదినాన్ని జరుపుకోవాలి. ప్రతి ఒక్క అవసరం తీర్చబడాలి. మనం ఏం చేయాలి? మొరపెట్టాలి. ఎంతో మంది పిల్లలు మనం చూస్తూ ఉంటారు, క్రిస్మస్ దినాల్లో కేకులు కొనుక్కొచ్చుకుందామని బైకులు చాలా ఫాస్ట్ ఫాస్ట్ వెళ్తూ ఉంటారు. అపాయాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మన పిల్లల కొరకు మనం ఏం చేయాలి? వాక్యం చెప్తున్నాడు ప్రభు, నీవు లేచి రేయి మొదటి జామున నీవు నాకు మొరపెట్టమంటున్నాడు. మొరపెట్టాలి. ఆ విధవరాలు ఏం చేసింది? మొరపెడుతున్నది. ఎప్పుడు మొరపెడుతున్నది? రేయి మొదటి జామున మొరపెడుతున్నది. ప్రభు అన్నాడు, నీకేం కావాలో అవన్నీ ఒక స్లిప్ మీద రాయమన్నాడు. ఆ యొక్క స్త్రీని ఏం కావాలో సరుకు మొత్తం రాయమన్నాడు. మొత్తం రాసుకున్నాడు. ఆ యొక్క పప్పులు ఏమైతే ఇంట్లో కావాలో అవసరాన్ని రాసుకున్నది, చిన్న స్లిప్ మీద రాసుకున్నది ఆమె. ప్రభు అన్నాడు, నీ వెళ్ళి పలానా షాప్ దగ్గరికి వెళ్ళు, ఆ షాప్ లో ఆ యజమానికి స్లిప్ ఇవ్వు, నువ్వు నా ప్రభు ఇవ్వమన్నాడు, ఇవన్నీ నాకు ఇవ్వమన్నాడు, మీరు ఇవ్వండి అని చెప్పేసి అతను చెప్పు, నీకు అతను నీకు ఇస్తాడు అని అంటే ఆ యొక్క స్త్రీ ఏం చేసిందంటే ఆ విధవరాలు కన్నీటితో ప్రార్థన చేసి ప్రభు మాటలు నమ్మింది. నమ్మి ఏం చేసింది ఆ యొక్క స్త్రీ? ఆ స్లిప్ తీసుకొని, ఆ చీటీ తీసుకొని ఆ షాపు యజమాని దగ్గరికి వెళ్ళింది. ఏం కావాలమ్మా? ఇలా సరుకులు కావాలయ్యా, క్రిస్మస్ పండుగ వస్తుంది కదా, మాకు ఈ సరుకులు కావాలి, మొత్తము 5,000 రూపాయలు అవుతాయమ్మా సరుకులు అంటే. నా దగ్గర ఒక రూపాయి కూడా లేదయ్యా అంటే, అసలు డబ్బులు లేకుండా ఈ సరుకులను ఎలా ఇవ్వమంటావు అంటే, అప్పుడు ఆమె అన్నది, నా ప్రభు చెప్పాడయ్యా, వేకువ జామున రేయి మొదటి జామున నాకు మొరపెట్టమని అన్నాడు. నేను ప్రార్థన చేశాను నా యేసయ్యకి, ప్రార్థన చేస్తే నా యేసయ్య నా ప్రార్థన ఆలకించాడు. నీవు ఏమేం కావాలో అవన్నీ రాసుకోమన్నాడు. నేను ఆ యొక్క వివరాలన్నీ రాశాను, ఈ చీటి తీసుకెళ్ళి మీకు ఇస్తే మీరు ఇస్తారని నా యేసయ్య చెప్పాడు. అనగానే ఆయన స్టన్ అయిపోయాడు. ఏంటి, ఈ యేసయ్య చెప్పాడా? బాగున్నది, సరే ఒకటమ్మాయి, నువ్వు అడుగుతున్నావు కాబట్టి, మీ యేసయ్య చెప్పాడు అంటున్నావు కాబట్టి, మీ యేసయ్య ఎంత గొప్పవాడో నేను ఇప్పుడు చూస్తా, ఏదో ఆ స్లిప్ ఇటు అని అన్నాడు. ఆ స్లిప్ ఇచ్చా. ఈ స్లిప్కి ఎంత అయితే తూగిద్దో అన్ని సరుకులు ఇస్తా అని అన్నాడు. ఇది చూడు విశ్వాసము. సరేనయ్యా, నా ప్రభు మాట నేను నమ్ముతున్నా, నేను వేకుజాము లేచి నా ప్రభు సన్నిధిని నేను మొరపెట్టుకున్నా, నా ప్రభు నాతో మాట్లాడాడు కాబట్టి నా ప్రభు ఇస్తాడని చెప్పాడు. సరుకులు ఏం కావాలో అవన్నీ ఇస్తాడని ప్రభు నాకు చెప్పాడు. నీ ప్రభు ఎలాగిస్తాడో నేను చూస్తా ఇప్పుడు అని ఆయన ఎగతాళి చేస్తున్నాడు.
ఇలాగ బ్యాలెన్స్ ఉంటుంది కదా, త్రాసు ఉంటుంది కదా, ఆ త్రాసులో ఈ చీటీ వేశాడు. చీటీ వేసి ఎన్ని సరుకులు అయితే వస్తే అన్ని మాత్రం ఇస్తానమ్మాయి, అంతకన్నా ఎక్కువ ఇవ్వను అన్నాడు. సరేనయ్యా అని చెప్పేసి మనసులో ప్రార్థన చేసుకుంటా ఉన్నది. చూడండి, ఆమె ఎప్పుడు ప్రార్థన చేసింది? వేకువ జామున, మొదటి జామున ఆయన సన్నిధిలో ప్రార్థన చేసింది. మన వాక్యం చూసాం కదా, నీవు లేచి రేయి మొదటి జామున ప్రార్థన చేయమన్నాడు కదా. ప్రార్థన చేసుకున్నది. ఆమె కావాల్సిన సరుకులన్నీ కూడా ప్రార్థన చేసింది, మనసులో కూడా ప్రార్థన చేసుకుంటా ఉన్నది. ఇక వేశాడు, ఆ ఒక వైపున త్రాసు ఉంటుంది కదా, ఆ యొక్క కాట, దానిలో ఈ స్లిప్ వేసాడు. వేసిన తర్వాత మరొక వైపున, అరే ఆ చిన్న పేపర్ పట్టరా అని అన్నాడు. అంటే ఏదో ఆమె సపోజ్ 2 కేజీలు షుగర్ రాసింది, పంచదార రాసింది, తీసుకొచ్చి ఇట్లా పెట్టాడు. ఖాతాలో పెట్టా తూగట్లా, అది అలాగే ఉంటున్నది. దీంట్లో 2 కేజీలు పంచదార పెడితే అది పైకి లెగవాలి కదా, అదేంటి ఓన్లీ పేపర్ మాత్రమే, లెగవలేదేంది? ఇక ఆ యొక్క షాప్ యజమాని ఆశ్చర్యపోతున్నాడు. తర్వాత 2 కేజీలు కందిపప్పు తీసుకొచ్చి పెట్టాడు, అది లెగవట్లా. ఆమె ఎన్ని సరుకులు పెట్టిందో, నూనె 2 ప్యాకెట్లు నూనె అది పెట్టాడు, పైకి లెగవటల్లా. ఇంకా ఏమేం కావాలో సరుకులు అన్ని పెడుతున్నాడు, కానీ ఆ స్లిప్ మాత్రం పైకి లెగవట్లా. స్టన్ అయిపోతున్నాడు ఆ షాప్ ఓనర్. ఇదేంట్రా ఈ విశ్వాసం ఏంటి, యేసు ప్రభు చేసే కార్యం ఏంటి, ఈయన వాగ్దానం చేశాడుగా. చుట్టూరు షాప్ లో మీలాంటి వాడు కొనుక్కోవడానికి వచ్చాడు. రోజు చూస్తుంటే అదే లెగవటల్లా పైకి. న్యాయం ప్రకారం ఏంది, ఆ పైకి లెగిస్తేనే కదా సరుకులు ఇవ్వాలా, ఆ పేపర్ లేగవటల్లా. ఎన్ని సరుకులు అయితే ఆ స్లిప్ లో రాసిందో ఆ మొత్తం తీసుకొచ్చి ఖాతాలో పెడితే అప్పుడు పైకి లేసింది. దేవుని స్తోత్రం చెప్పండి. అది ఎంత విశ్వాసం అమ్మా, నీ విశ్వాసం చాలా గొప్పది. నీ యేసు ప్రభు నిజమైన దేవుడు. నువ్వు ఎలా ప్రార్థన చేస్తావు మాకు తెలియదు, కానీ నిజంగా ఇలాంటి అద్భుతం నేను ఎప్పుడూ చూడలేదు. నీ సరుకులన్నీ నువ్వు మోసుకెళ్ళాల్సిన పని లేదు. నా యొక్క పని మనిషి ఉన్నాడు కదా, అతని చేత మొత్తం కట్టి నీ ఇంటికి డోర్ డెలివరీ చేస్తానమ్మా అన్నాడంట. చూడండి ఎంత గొప్ప విశ్వాసం అమ్మది.